కానీ ఫ్యాన్స్ అలాగే నిఖిల్ ఫ్యాన్స్ ఇలా రెండు వేరు వేరు ఉండవు, ఇద్దరు ఒకటే అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక కామెంట్ వచ్చింది, కానీ ఫ్యాన్స్ వచ్చి నిఖిల్ని కదిలిస్తున్నారు అని. ఇక్కడ కానీ వాళ్ళ ఫ్యాన్స్ అన్నా కూడా దాంట్లో నిఖిల్ ఫ్యాన్స్ కూడా 50% ఉంటారు కాబట్టి మ్యాక్సిమం వీళ్ళిద్దరూ ఎక్కువ ఏమనుకోకూడదు. మరి ఎందుకు ఇది ఎక్కడ స్టార్ట్ అయింది ఎవరికీ తెలియదు. కానీ ఇటు కానీ ఫ్యాన్స్ మాత్రం నిఖిల్ ఫ్యాన్స్ని అంటున్నారంట. అది మరి ఎవరు అంటున్నారు ఏంటి అని వాళ్ళల్లో వాళ్ళకే తెలియాలి. ఈ సందర్భం నాకు కూడా 2-3 సార్లు తగిలింది. నేను ఆల్రెడీ చెప్పాను. ఇంక చెప్పినా అది అర్థం కాదని నేను వదిలేశాను. కానీ ఎవరు అందరూ ఒకటి. ఇప్పుడు కానీ ఫ్యాన్ పేజెస్ అంటే దాంట్లో నిఖిల్ కూడా యాడ్ అయి ఉన్నాడు కదా, నిఖిల్ కూడా యాడ్ అయి ఉన్నాడు కాబట్టి అక్కడ కానీ అని పెట్టారు. అది దాన్ని బట్టి మీరు చూసుకుంటే ఇద్దరు ఫ్యాన్స్ ఒకళ్ళే. కానీ ఫ్యాన్స్ అన్నా నిఖిల్కి ఫ్యాన్సే, నిఖిల్ ఫ్యాన్స్ అన్నా కానీ ఫ్యాన్స్. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడితో ఇది ఆపేస్తారని, ఎందుకంటే కామెంట్లు వస్తానే ఉన్నాయి, అవి మీరు చెప్పినా నమ్మరు కాబట్టి. మ్యాక్సిమం మీరు చూసుకుంటే ఓవరాల్గా మీరు అందరూ కావ్య గారికి ఫ్యాన్స్, అలాగే నిఖిల్ గారికి ఫ్యాన్స్ కాబట్టి మీ ఇద్దరు మామూలుగా వీళ్ళిద్దరూ ఫాలోవర్స్ అవ్వండి, వాళ్ళ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పోస్టులు చేయండి. అంతేగాని ఎందుకు ఇవన్నీ అని నాకైతే అనిపించింది. మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్ ఏంటో క్లియర్గా మనకు కామెంట్లో అనేది తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ అయితే చేయండి, లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి.